అందరికీ నమస్కారం. నా పేరు రాణి, మా హస్బెండ్ శ్రీనివాస్, రాణి శ్రీనివాస్. మాది ఆంబోత్ తండా గ్రామం, లో మంచాల మండలం. బిఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ క్యాండిడేట్గా నిలబడుతున్నాం. మాది వచ్చేసి గుర్తు ఉంగరం గుర్తు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆంబోత్ రాణి శ్రీనివాస్ని. మాది ఆంబోత్ తండా గ్రామం, మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా. మేము బిఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య రాణి గారిని బలపరచడం జరిగింది. ఇందులో భాగంగా మా గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, విషయానికి వస్తే ముందుగా నేను ఇంతకుముందు అనగా రెండు వేల పంతొమ్మిదిలో ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. మామూలుగా ఆరు ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. అక్కడ వచ్చేసి నాలుగు వార్డు మెంబర్లు గెలిచారు. మా గ్రామానికి మొత్తం ఎనిమిది వార్డులు. ఇంతకుముందు దాంట్లో నాలుగు వార్డులు ఇండిపెండెంట్గా గెలిచారు. ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున మా ఆవిడను నిలబెట్టి ప్రజల ముందుకు పోతున్నాను. విషయానికి వచ్చేస్తే మా తండలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని
సాల్వ్.
వాటిని సాల్వ్ చేయడానికి మేమిద్దరం భార్యాభర్తలు ముందుకు వస్తున్నాము. మా భార్య వచ్చేసి Sarpanch Candidate, నేను వచ్చేసి కూడా వార్డు మెంబర్గా ఉన్నాను. నేను ఇప్పుడు ఐదో వార్డులో ఒక వార్డు మెంబర్గా ఉన్నాను. ఇక విషయానికి వస్తే ఆ దేవుడు మాకు ఇచ్చిండు అనుకుంటా, భార్యాభర్తలం ఇద్దరం కలిసి తండకు సేవ చేసేది. కాబట్టి తండలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మేమిద్దరం ముందుండి ఇరవై నాలుగు గంటలు సేవ చేసుకోవాలనుకుంటున్నాము. అట్లాగే ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఈ రెండు సంవత్సరాల నుంచి లైట్లు అనేది లేవు. ఒకటే బోరు ఉంది తండ మొత్తం మీద. ఆ బోరు కూడా నెలకొకసారి రిపేరింగ్లో ఉంటుంది. ఇంతకుముందు ఉన్న కేసీఆర్ తీసుకొచ్చిన మిషన్ భగీరథ వాటర్ మాకు ఇక్కడ సప్లై అవుతుంది. ఒకవేళ అదేమైనా ప్రాబ్లం ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అండర్ డ్రైనేజ్ ఉంది. ఆ అండర్ డ్రైనేజ్ మొత్తం ఒకటే లింకు పెట్టిరు ఇక్కడ. అది తీసుకుపోయి వాగుకు తీసుకుపోవాలనుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి బుయ్యబాపు అనేది మా కులదేవత. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇక్కడ దర్శనం ఇచ్చిండు. అట్లాంటి ఆ ధర్మయ్య చేరు దానికి పేరు. దానికి ఒక పర్యాటక కేంద్రం చేయాలనుకుంటున్నాము. దానికి మా తండవాసులు కానీ ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న సీసీ రోడ్ వేయాలనుకుంటున్నాము. అట్లాగనే వచ్చేసి మా తండలో ఉన్న మహిళలకు ఇరవై మూడు గ్రామ పంచాయతీలో ఉన్న ఏ ఎక్కడా లేనిది మా తండ ఇప్పుడు వచ్చేసి అట్టడుగున ఉంది. ఏమైనా సమస్య ఉన్నా కొన్ని కమిటీలు చేసుకొని, మహిళా కమిటీ ఒకటి, పెద్ద మనుషుల కమిటీ ఒకటి, యూత్ కమిటీ ఒకటి, చదువుకున్న స్టూడెంట్ వాళ్ళ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఆదర్శ గ్రామంగా తీసుకుపోవాలి. ఫస్ట్ మనం బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి. అందులో వచ్చేసి మంచా మండలంలో ఎవరు అంటే ఆంబోత్ తండా ఇప్పుడు డెవలప్ అయింది స్టేజ్కి పోవాలి. ఇంతకుముందు కూడా మేము జైలుకు ఇరవై ఐదు మంది ఇదే ఎలక్షన్లు పోయినాం కాబట్టి ఎటువంటి గొడవ లేకుండా ప్రజలను వాళ్ళ కటు వాళ్ళలో ఒక కుటుంబ సభ్యులు లేక కలిసిపోయి అందరితో కలిసిమెలిసి ఉండి వెళ్ళాలని అనుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యలో ఉన్న పథకాలలో మాకు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు అనేది ఇరవై ఐదు ఇళ్ళు వస్తే దాంట్లో అతి తక్కువ వచ్చింది మా గ్రామంలో నేను అనుకుంటున్నాను. అలా కాకుండా చాలామంది ఉన్నారు మా గ్రామంలో నిరుపేదలు. వాళ్లకు గవర్నమెంట్తో మాట్లాడి నాకు తెలిసినంత వరకు ఎక్కడ నిరుపేద అనేది ఉండ లేకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా చాలామంది పింఛన్దారులు ఉన్నారు. పాపం వాళ్ళకు వయసు పడ్డా కానీ ఇంకా పింఛన్ అనేది రాలేదు. వాళ్ళను కూడా ముందు తీసుకెళ్ళి పింఛన్ కోసం అప్లై చేయడము, రేషన్ కార్డులు కొంతమందికే వచ్చింది, ఇంకా చాలామందికి రాలేదు. వాళ్ళ కోసం కూడా మేము పైన అధికారంలో ఏదైతే గవర్నమెంట్ ఉందో వాళ్ళతోని మాట్లాడి ఖచ్చితంగా తీసుకొచ్చే బాధ్యతను మేము తీసుకుంటాము. మా ఊర్లో వచ్చేసి ఐసీఎఫ్ స్కూలు గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది. దాంట్లో ఉన్న యువతి యువకులు టెన్త్ ఇంటర్ వరకే కంప్లీట్ చేసారు. పాపం వాళ్ళకు అవగాహన అంటే ముందుకు తీసుకెళ్ళాలి అంటే వాళ్ళ దగ్గర తల్లిదండ్రుల దగ్గర ఆర్థికంగా లేదు కాబట్టి అటువంటి వాళ్ళకు, అటువంటి విద్యార్థులకు ఉపాధి అవకాశం ఇచ్చే విధంగా, మహిళలకు గ్రూప్లో ఉన్న మహిళలకు కూడా చాలామంది వెనుకబడి ఉన్నారు. అటువంటి వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించి వాళ్ళను కూడా ముందుకు తీసుకెళ్ళాలని చూస్తున్నాము. కొన్ని పథకాలు మా దాంట్లోనే మాకున్నాయి కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పథకాలను మా ఇంటికి ప్రతి గడపకు చేరే విధంగా మేము చూసుకుంటాము. అలాగే మా గుర్తు వచ్చేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉంగరం గుర్తు వచ్చింది. ఈ గుర్తు వచ్చేసి సీరియల్ నెంబర్లో ఫస్ట్ గుర్తు ఉంది, సీరియల్ నెంబర్ వన్.
ఓటు.
కాబట్టి ఆంబోత్ తండా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ మా మీద దయ ఉంచి ఉంగరం గుర్తుని ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.